శ్రీ గణేశాయ నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈరోజు ఈ వీడియోలో మనం జూలై మాసంలో ధనుసు రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. ధనుసు రాశి మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం ధనుసు రాశిలోకి వస్తాయమ్మా. ఈ రాశిలో ఉన్న స్త్రీలకు పురుషులకు జూలై మాసంలో బాగుంది, అనుకూలంగానే ఉంది. ముఖ్యంగా దంపతుల మధ్య ప్రేమ అనురాగాలు ఉంటాయి. అలాగే గతంలో విడిపోయిన భార్యాభర్తలు ఎవరైనా ఉంటే, అంటే మనస్పర్ధలు వచ్చి విడిపోయిన భార్యాభర్తలు చక్కగా కలుసుకుంటారు. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. మీ సంతానం బాగుంటుంది, చక్కగా చదువుతారు. అలాగే మిత్రవర్గం వారు మిత్రవర్గం వారు మీకు మంచి సహాయ సహకారాలు అందిస్తారు. అయితే బంధువర్గం వారితో కాస్త జాగ్రత్త. బంధువర్గం వారు రక్త సంబంధీకులుతో జాగ్రత్త, అలాగే కొత్త వాళ్ళతో కూడా జాగ్రత్త, కాస్త జాగ్రత్త ఉండండి. నోటి దోషం చేయవద్దు, అనవసరంగా ఏది మాట్లాడవద్దు, వాదోపవాదాలకు దిగవద్దు. ఇక మిగతా విషయాలన్నీ బాగున్నాయి. అయితే కొన్ని సందర్భాల్లో మీకు కొన్ని కొన్ని టెన్షన్స్ ఉంటాయి. అప్పుడప్పుడు కాస్త ఉద్రేకాలు, కోపం, ఆవేశం ఇవి ఉంటాయి. అవి కంట్రోల్ చేసుకోండి. చికాకులు ఉంటాయి, కంట్రోల్ చేసుకోండి. కొన్ని సందర్భాల్లో పనులు అవినట్టు అవి టక్మని ఆగిపోతుంటాయి, కానీ కంగారు పడొద్దు, ప్రయత్నం చేసుకోండి. ఇక ధనపరంగా బాగుంది, ఏదో విధంగా ధనం చేతికి అందుతుంది. కాకపోతే ఏంటంటే పెట్టుబడి విషయంలో జాగ్రత్త ఉండండి. అనవసరంగా దేని మీద పెట్టుబడి పెట్టొద్దు. కొన్ని విషయాల్లో మీరు అనుభవజ్ఞ సలహా తీసుకుంటే మంచిది. అలాగే ఈ మాసం మీరు భూగృహ సంబంధ లావాదేవీలు వాయిదా వేయండి. భూగృహ సంబంధ లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలు, కొన్ని కొన్ని ముఖ్యమైన మీటింగ్స్ వాయిదా వేయండి. ఇక అపరిచితులు కొత్తగా పరిచయం అవుతారు, వాళ్ళతో మాత్రం జాగ్రత్త. సాక్షి సంతకం చేయొద్దు, అబద్ధ సాక్ష్యం చెప్పవద్దు. పెద్దవాళ్ళని గౌరవించండి, గురువుల్ని బ్రాహ్మణుని గౌరవించండి, వారితో మర్యాదగా ప్రవర్తించండి. వాళ్ళని మీ ఇష్టానుసారంగా నోటికి ఎంత వస్తే అంత అనడం, చెడు కామెంట్స్ చేయడం, ఇష్టానుసారంగా మాట్లాడడం, వారితో వాదోపవాదాలు దిగడం ఇలాంటివి చేయవద్దు. ఎందుకంటే గురువులు, బ్రాహ్మణులు, పెద్దవాళ్ళు ఆగ్రహిస్తే, ఆగ్రహాన్ని మనం లోనైతే భగవంతుడు కూడా మిమ్మల్ని రక్షించలేడు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. భగవంతుడు కూడా ఏం చేయలేడు మిమ్మల్ని. అది అందుగురించి ఇది దృష్టిలో పెట్టుకోండి. ఇకపోతే మీకు ఈ మాసంలో సొంత నిర్ణయాలు కొన్ని సందర్భంలో సొంత నిర్ణయాలు అంటే చిన్న చిన్న పర్వాలేదు, పెద్ద పెద్ద విషయాల్లో మాత్రం సొంత నిర్ణయాలు పనిచేయవు. అనుభవజ్ఞ సలహా తీసుకుంటే మంచిది. వృత్తిపరంగా బాగుంది. వృత్తిపరంగా ఎవరు ఏ వృత్తిలో ఉన్నా రాణింపు ఉంటుంది. ఆ వృత్తిలో మంచి డెవలప్మెంట్ ఉంటుంది. ఇంకా ఒక్కొక్క స్థాయి స్థాయి పెరుగుతుంది, ఒక్కొక్క మెట్టు ఎక్కుతారు. అలాగే మిమ్మల్ని గుర్తిస్తారు, గౌరవ పురస్కారాలు లభిస్తాయి. అలాగే కొన్ని బాధ్యతలు చేపడతారు. ప్రభుత్వం సంబంధించిన కార్యాలు పూర్తవుతాయి. పెద్ద పెద్ద వాళ్ళని కలుసుకుంటారు. మీ కా మీ కార్యక్రమం పూర్తి చేసుకుంటారు. అలాగే విదేశ యోగం కనిపిస్తుంది. చదువు రీత్యా కానీ ఉద్యోగ రీత్యా కానీ విదేశ యోగం ఎవరైతే వెళ్తారో వారికి బాగుంది, సక్సెస్ అవుతారు. అలాగే విదేశాల్లో కొంతమంది జాబులు పోగొట్టుకున్నారు, మీకు కూడా ప్రయత్నం చేస్తే తప్పకుండా జాబ్ వస్తుంది. విదేశాల్లో జాబు పోగొట్టుకున్నారు ఎవరైతే ఉన్నారో మీరు ప్రయత్నం చేసుకోండి. అలాగే రియల్ ఎస్టేట్ వరకు బాగుంది, స్పెక్యులేషన్ లాభిస్తుంది, మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది, అలాగే ప్రైవేట్ కాంట్రాక్ట్స్ కూడా బాగుంది, షేర్ మార్కెట్ బాగుంది. ఇక సినిమా రంగం వారు, టీవీ సినిమా రంగం వరకు బాగుంది, అన్ని విధాలా బాగుంది, సువర్ణ అవకాశాలు వస్తాయి. అయితే కొన్ని సందర్భాల్లో మాత్రం కొన్ని కొన్ని అవకాశాలు చేతికి వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోతున్నాయి, కానీ కంగారు పడొద్దు, ప్రయత్నం చేయండి. ఇక రాజకీయ నాయకులకు బాగుందండి. మొన్నే పదవులు చేపట్టారు రాజకీయ నాయకులు. ఈ రాశిలో ఉన్నవారు మీరు ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు, మంచి మంచి కార్యక్రమాలు చేపడతారండి, మీకు బాగుంది. కానీ మీ మీద నరపీడ నరఘోష ఎక్కువ ఉంది, మీకు శత్రువులు ఎక్కువ ఉంటారు. వ్యాపారస్తులు బాగుందండి, కొత్తగా వ్యాపారం పెట్టుకోవచ్చు, జాయింట్ వ్యాపారస్తులు బాగుంది. అలాగే ప్రైవేట్ పరంగా ప్రభుత్వ పరంగా ఉన్న ఉద్యోగస్తులకి బాగుంది, అన్ని రకాలుగా బాగుంది. స్థల మార్పు కనిపిస్తుందండి ఉద్యోగస్తులకి. అలాగే విద్యార్థులకి బాగుంది, చదువుతారు, చక్కగా చదువుతారండి. ఇక వివాహంగానే అమ్మాయిల అబ్బాయిలు కూడా ప్రయత్నం చేసుకోండి. అయితే ఇందులో ఈ ధనుసు రాశిలో యాభై వయసు పైబడ్డ వాళ్ళు ఎవరు ఉంటే మాత్రం మీకు అన్ని విధాలా బాగున్నాయి, కానీ ఆరోగ్య విషయంలో దెబ్బతింటారు. ఈ యాభై వయసు పైబడ్డ వాళ్ళు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా వహించండి. ఇకపోతే ఇది నేను చెప్పే రాశి ఫలాలు మాస ఫలితాలు కేవలం ఈ రాశి ఫలాల్లో మీకు నలభై పర్సెంట్ మాత్రం పనిచేస్తుంది, మిగతా అరవై పర్సెంట్ మీ జన్మజాతకాన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే మీ జన్మజాతకం, నక్షత్రం, రాశి, జన్మ లగ్నం, ఆ లగ్నాతో ఉన్న గ్రహాల యొక్క పరిస్థితి, దా జరిగే దశ, అంతర్దశ, దాన్ని బట్టి కూడా చూడాలి. ఎందుకని ఈ ఫలితాలు, ఈ రాశి ఫలాలు కొంతమంది జరుగుతాయి, కొంతమంది జరగవు, కొంతమంది జరుగుతాయి, కొంతమంది జరగవు. జరుగుతాయని రూల్ లేదు, జరగకూడని రూల్ లేదు. అందుగురించి ముందుగానే చెప్తున్నాను. మీకు ఏమైనా సలహా సంప్రదన కావాలంటే కింద నెంబర్ ఉంది, కాల్ చేయండి ఆఫీస్ వాళ్ళకి, మా ఆఫీస్ వాళ్ళకి మీకు సరైన సలహా సూచన ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే ఈ ధనుసు రాశి వారు జూలై మాసంలో నేను చెప్పిన పరిహారాలు చేసుకుని మీకు బాగుంటుంది. అది ఏంటంటే ఎక్కువ గురు ఆరాధన చేయండి. గురువు యొక్క ఆరాధన చేసుకోవడం, దత్తాత్రేయ ఆరాధన, సాయిబాబా ఆరాధన, రాఘవేంద్ర స్వామి, దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవడం, వారి యొక్క స్తోత్రాలు చదువుకోవడం, శ్లోకాలు చదువుకోవడం, గురువారి నియమాలు పాటించుకోవడం, దత్తాత్రేయ దర్శనం, సాయిబాబా దర్శనం చేసుకోవడం, అలాగే సాయిబాబా దేవాలయాలు, దత్తాత్రేయ దేవాలయాలు చక్కగా అక్కడ చెత్త చెదారం ఉంటుంది, అవన్నీ వీలైతే కాస్త ఊడ్చడం అంటే శుభ్రం చేయటం. అలాగే శనగలు ఒక గురువారం రోజున శనగలు ఒక కిలో పావు శనగలు పసుపు రంగుల వస్త్రం మూట కట్టి దానం చేయడం. అలాగే ఇంకా వీలైతే శనగలు నానబెట్టేసి ముందు రోజు ఆ గురువారం ఉదయాన్నే తాలింపు వేసిన శనగలు చక్కగా సాయిబాబాకి నివేదన చేసి అక్కడున్న భక్తులకు పంచడం, పసుపు రంగుల అరటిపళ్ళు భిక్షగాలకి పంచడం, అలాగే గురువుల యొక్క ఆశీస్సు తీసుకోవటం, ప్రతి దేవాలయంలో కూడా పెద్ద పెద్ద పూజారులు, పెద్ద పెద్ద గురువులు ఉంటారు. అలాగే హోమం చేసే పూజారులు, హోమం చేసే గురువులు అందరూ ఉంటారు. అలా పెద్ద గురువులు ప్రతి చోట ఎక్కడైతే ఏ దేవాలయాలు అయితే పెద్ద పెద్ద గురువులు బ్రాహ్మణులు ఉంటారో వారి యొక్క ఆశీస్సు తీసుకోండి. వారికి ఏదో దక్షిణ తాంబూలం ఇచ్చేసి, ఒకవేళ ఇంకా వీలైన వారు ఏదో వస్త్రాలు పెట్టేసి ఆ గురువు యొక్క ఆశీస్సు తీసుకోండి. మీకు ఆ గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇకపోతే మీరు ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఇతర దేశం ఉన్నారు చూడండి, విదేశాల్లోని జాబ్ పోగొట్టుకుని మీరు మాత్రం తప్పకుండా గురు చరిత్ర చదువుకోండి. మీకు నెట్లో ఉంటుంది గురుచరిత్ర, ఫోన్లో ఉంటుంది. ప్రతిరోజు గురుచరిత్ర ఒక్కొక్కటో రెండో అధ్యాయాలు చదవండి. మీరు ఈ జాబ్ పోయిన వాళ్ళు తప్పకుండా మీకు తొందరలోనే గురు అనుగ్రహం కలిగి జాబ్ వస్తుంది, తప్పకుండా జాబ్ వస్తుంది. ఇకపోతే మోజీలు ఆహారం పెట్టండి, పావురాలకు జొన్నలు వేయండి, పిచ్చుకలకు చిరుధాన్యం వేయండి, కాకి తీపన్నం పెట్టండి, కుక్కలకు బిస్కెట్లు బ్రెడ్ పెట్టండి, గోవుకి ఆహారం పెట్టండి, భిక్షగాలకి ఆహారం పెట్టండి. ఇక ధనుసు రాశిలో ఎవరైనా పితృదేవతలు ఉంటే కార్యాలు నిర్వర్తించండి. అంటే జాతకంలో పితృశాపం ఉన్నా పితృదోషం ఉన్నా మీ కార్యాలు పూర్తవ్వవు, ఏ పని జరగదు. మీరు ఎన్ని పూజలు పునస్కారాలు చేసుకుని ఏ పని జరగదు. కాబట్టి పితృదేవతల కార్యక్రమాలు ఉంటే అవి మాత్రం చేసుకోండి. ఫస్ట్ ఆ పితృకార్యాలు చేయండి. ఏదైనా నదీ క్షేత్రం వెళ్ళండి, లేదంటే మీ ఊర్లోనే మీ శివాలయంలోనే ప్రతి అమావాస్యకి మీరు చక్కగా స్వయంపాకం పితృదేవతల పేరు చెప్పి స్వయంపాకం దానం చేయండి అయ్యగారికి. ఒక అంటే ఒక బ్రాహ్మణ కుటుంబానికి సరిపడగా, అంటే యథాశక్తి, అది మీ ఓపిక. అలాగే అన్నదానం పాల్గొని అన్నదానం చేయండి. అమావాస్య అమావాస్యకి పితృదేవతల పేరు చెప్పి నేను ఇలా చే నేను చెప్పిన పరిహారాలు ఈ మాసం చేసుకుంటే ఈ ధనుసు రాశి వారికి ఈ జూలై నెలంతా యోగిస్తుంది. సర్వేదన సుగుణ శుభం భవతు. స్వస్తి.